హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు. సో తమ్నేల్ నేను ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు Jagan కేసులు మళ్ళీ కోర్టులో రీఓపెన్ అవుతున్నాయి అన్నమాట. సో మనం అనుకున్నదే ఇన్ని రోజులు అంటే పార్టీ ఎలక్షన్స్ అయిపోయినాక పార్టీలు మారినాక మళ్ళీ అన్ని పాత కేసులు తోడడము అన్నీ జరుగుతాయని చెప్పి ముందు నుంచి అనుకున్నాము. సో సేమ్ అదే జరిగింది. సో Jagan ఆస్తుల కేసులన్నీ హైదరాబాద్ హైకోర్టులో, నాంపల్లి కోర్టులో రన్ అవుతూ ఉన్నాయి. సో ఇన్ని రోజులు అతను సీఎం ఉండడం వల్ల అతని కేసులన్నీ ఓపెన్ చేయడానికి చాలా ఇబ్బందిగా అయ్యి, అంటే తను కోర్టుకు హాజరు అవ్వడము, అక్కడ రాష్ట్రాన్ని చూసుకోవడము అన్నిటికీ ఇబ్బంది అవుతున్న కారణం వల్ల సో ఆ కేసులన్నీ హోల్డ్లో ఉండిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ ఆ కేసులన్నీ రీఓపెన్ చేయడం జరుగుతుంది. సో నాంపల్లి కోర్టు ఆల్రెడీ Jaganకి నోటీసులు పంపించడం కూడా జరిగింది. మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే సిబిఐ నుంచి మళ్ళీ సెంట్రల్ నుంచి హైకోర్టుకి నోటీసులు రావడము, Jagan పైన ఉన్న కేసులన్నీ తొందర తొందరగా విచారణ చేయమని చెప్పడం జరగడము అన్నీ జరిగిపోయినాయి అని చెప్పి తెలవడం జరిగింది. సో హైకోర్టుకి Jagan త్వరలో హాజరు కాబోతున్నాడు అని కూడా తెలిసిందనమాట. సో ఏంటంటే not only the Jagan, ఎవరు అంటే రాజకీయ నాయకులు ఏ ఏ రాజకీయ నాయకుల పైన అయితే కేసులు అయితే ఉన్నాయో అవన్నీ ఫాస్ట్గా రన్ అవ్వాలి అని చెప్పి మనకి సెంట్రల్ నుంచి అంటే సుప్రీంకోర్టు నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ నోటీసులు రావడం జరిగిందనమాట. సో Jagan పైన ఉన్నాయే కాదు, అవినాష్ రెడ్డి పైన ఉన్న కేసు కూడా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు అవినాష్ రెడ్డి పైన ఉన్న అంటే వివేకానంద రెడ్డి హత్య కేసు ఒకటి రన్ అవుతుంది కదా, సో అది కూడా తీయడం కూడా జరుగుతుంది. సో Jagan మీద, అవినాష్ రెడ్డి, ఇంకా ఎవరెవరైతే రాజకీయ నాయకులు ఎవరెవరి మీద అయితే కేసులు ఉన్నాయో అవన్నీ తోడడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇట్లాంటివి అన్నీ రావడం వల్ల మళ్ళీ జనాల్లో గొడవలు రావడము, ఇవన్నీ ఇంకా ఆంధ్ర రాజకీయాల్లో కొంచెం ఇలాంటి కొంచెం మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. సో వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ మీద, వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళ మీద, అట్లా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతూ ఉంటారు అనమాట. సో Jaganకి ఇప్పుడే కేసులు అనేటివి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో మళ్ళీ Jagan జైలుకి వెళ్తాడా అని అంటే ఏమో చెప్పలేం, వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడే అని చెప్పలేము. ఒక 1 year, 1.5 year, almost ఒక 2 years అయితే టైం పట్టచ్చు. లేదు అని అంటే ఇప్పుడు సెంట్రల్లో టీడీపీ గవర్నమెంట్ సెంట్రల్లో కూడా కొంచెం లీడింగ్లోకి వెళ్తుంది కదా, సో కొంచెం ఫాస్ట్గానే డీల్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో మీ కామెంట్ ఏందో చెప్పండి. మళ్ళీ ఇప్పుడు Jagan జైలుకి వెళ్తాడా లేదో మీరేమనుకుంటున్నారో దాని గురించి ఒకసారి కామెంట్ చేయండి. మళ్ళీ పాత కేసులన్నీ తోడడం అనేది కరెక్టేనా రాంగా, అది కూడా మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కామెంట్ చేయండి నాకు. సో ఇదైతే ఇప్పటికైతే లేటెస్ట్గా వచ్చిన అప్డేట్. Jagan మీద ఉన్న కేసులన్నీ హైకోర్టు నాంపల్లి హైకోర్టులో ఉన్నాయి ఇప్పుడు ఇవి. సో వాటిని మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయడము, దాని మీద సెక్షన్ మీద తనకేమన్నా ఏదైనా సెక్షన్ మీద తను జైలుకి వెళ్ళే అవకాశాలు ఉంటే పక్కా జైలుకి కూడా వెళ్తాడు. సో అలాంటివి అన్నీ జరగకుండా రాష్ట్రాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గైస్ బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండండి. టీడీపీ శ్రేణులు, వైసీపీ శ్రేణులు ఒకరినొకరు గొడవ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి. వైసీపీ శ్రేణులు ముఖ్యంగా మీరు ఎలా ఎవరు రెచ్చగొట్టినా కానీ ఎవరు రెచ్చిపోకుండా గమ్మున ఉండండి. ఆల్రెడీ Ysrcp పార్టీ వచ్చేసి ఎవరైతే ఇట్లాంటి వాటి గురించి ప్రలోభపట్టి గొడవలు జరుగుతున్నాయో వాళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పి ఒక్కొక్క రాష్ట్రంలో అంటే జిల్లాలో వాళ్ళ వాళ్ళ లీడర్స్ని పెట్టింది. సో మీకు ఎవరికన్నా ఎక్కడన్నా టీడీపీ నుంచి ఎవరికన్నా ఇబ్బందులు కలిగితే మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. టీడీపీ వాళ్ళకు ఎవరికన్నా వైసీపీ నుంచి ఎవరికన్నా ఇబ్బంది కలిగితే వాళ్ళు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట. సో ఇది గైస్ ఇప్పుడుకున్న అప్డేట్ అయితే Jagan కేసులు తోడుతున్నారు. Jagan మళ్ళీ నాంపల్లి కోర్టులో అటెండ్ అవుతాడు. అవినాష్ రెడ్డి కేసు కూడా తోడతారు. అవినాష్ రెడ్డి కూడా Andhrapradesh హైకోర్టులో అటెండ్ అవుతాడు అనమాట. ఇప్పుడుకున్న ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదే. జై హింద్.